హాయ్ అండి, Sunitha Sunitha karri channel తీసివే.
హాయ్ అండి. ఇప్పుడు మాట్లాడుతున్న తను మా పిన్ని, పేరు చూడమని. తను ఏదైతే పాటిస్తారో త అదే చెప్పారండి. తను ప్రతిరోజు కూడా డైలీ మెడిటేషను, ఎక్సర్సైజు, తర్వాత ఫుడ్ హ్యాబిట్స్ చాలా చక్కగా అన్నీ పాటిస్తారనమాట. తను వెజిటేరియన్ కూడా, ఆ విషయము వీడియోలో తను పొందుపరచలేదు. సో చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే వర్కింగ్ ఉమెన్ కూడా అండి. తన షాప్లో వర్క్ చేస్తూ, ఇంట్లో వర్క్ చేస్తూ, ఇవన్నీ చేస్తూ చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే మీ ఆరోగ్యం గురించి చెప్పండి అంటే పిన్ని ఫస్ట్ టైం కదా, ఒకటి రెండు సార్లు టేక్ తీసుకోవడం జరిగిందనమాట. సో పర్లేదు, అవి సరదాగా ఉంటాయి కదా అని నేను ఇందులో పెట్టడం జరిగింది.
ఫుడ్ is medicine అండి, ఫుడ్ is poison. మనము రోజుకి కూడా మూడు పనులు చేసుకోవాలండి.
కాసేపు సరదాగా మా పిన్నితో కొన్ని ముచ్చట్లు, ఆరోగ్య విషయాలు.
ఫస్ట్ ధ్యానం, ధ్యానం తర్వాత exercise, Exercise తర్వాత మెడిటేషన్, ఫుడ్.
thank you for watching అండి. Thank you. నీ అంక.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Sunitha karri ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ కూడా. నేను చెప్పే విషయం ఏంటంటే, మన ఆరోగ్యం ఎక్కడో లేదండి, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మనం తలుసుకుంటే ప్రతిదీ కూడా సాధించగలము. మన చేతుల్లో ఆరోగ్యం వదిలేసుకొని మనం డాక్టర్ల చుట్టూ తిరుగుతున్నాం చూడండి, అది చాలా పెద్ద తప్పు. ఉదయం లేచిన కాడి నుంచి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఎక్సర్సైజ్ చేసుకోవాలండి. బాడీకి కొంచెం కదిలించుకొని ఒక వన్ అవర్ పాటు చెమటలెక్కేలాగా ఎక్సర్సైజ్ చేసుకుంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. అంతేకాకుండా మరి ఫుడ్ హ్యాబిట్స్ కూడా మంచిగా మార్చుకోవాలి. మనం ఎక్కువగా రైస్ తినేస్తూ ఉంటాము. రైస్ వల్ల మనకు బరువు పెరిగిపోతాము, షుగర్ కంటెంట్ పెరిగిపోతుంది, అందులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయండి. ఎప్పుడైతే మనం రైస్ని అవాయిడ్ చేసి పుల్కాలు, కర్రీసు ఇలా ఎప్పుడైతే మనం తీసుకుంటామో మనం బరువు ఎక్కువ పెరగము, ఆరోగ్యంగా హెల్తీగా కూడా ఉంటాము. అలాగే మార్నింగ్ రోజుకి టూ టైమ్స్ తింటే సరిపోతుందండి. మనం ఎక్కువ తినేసి ఎక్కువ పని చేయట్లేదు. మూడు పూటలు తినడానికి మనం అర్హులం కాదు, రెండు పూటలు తింటే చాలండి. ఉదయం పది పదకొండు గంటలకు ఒకసారి, సాయంత్రం ఐదు ఆరు గంటలకు ఒకసారి, ఈ రకంగా తింటే మంచిగా ఉంటుంది. సాయంకాలం పూట తీసుకునే మీల్స్ ఫ్రూట్స్ తింటే మంచిదండి. మధ్యాహ్నం ఉదయం ఉదయం పూట తీసుకునేది వండినవి కొంచెం పుల్కాలు, ఒక నాలుగు మూడు కర్రీసు ఇలాంటివి తీసుకుంటే హెల్తీగా ఉంటారు. అలాగే డ్రై విత్తనాలు ఇవన్నీ కూడా.
నేను కూడా అందరిలాగే చేసేదాన్నండి. వాకింగ్, ఎక్సర్సైజ్ అవి లేకుండా చక్కగా మూడు పూట్ల తినేసేదాన్ని. నాకు షుగర్ లెవెల్ పెరిగింది అప్పుడు రెండు వందల డెబ్బై ఒకటికి వెళ్ళింది, రెండు వందల డెబ్బై ఒకటి ఎనభైకి వెళ్ళిందండి. అది మంతెన సత్యనారాయణది నేను విని అప్పటి నుంచి కూడా ఆయన చెప్పినవన్నీ కూడా పాటించాను. పాటించడం వల్ల నేను ఒక వన్ ఇయర్ పాటు షుగర్ ట్యాబ్లెట్ వేసానండి. ఆ వన్ ఇయర్ తర్వాత మన చేతిలో మన ఆరోగ్యం ఉంటుంది, ఎందుకు షుగర్ ట్యాబ్లెట్ వేసుకోవాలి అని చెప్పి గట్టిగా ఒక పట్టుదలకు వచ్చి నేను ఎక్సర్సైజ్ చేయడం మొదలుపెట్టానండి. ఎక్సర్సైజు నెక్స్ట్ ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకున్నాను. మార్చుకోవడం వల్ల నేను షుగర్ లెవెల్ ఇప్పుడు నాకు నార్మల్గానే ఉంటుందండి. షుగర్ ట్యాబ్లెట్ కూడా ఇంకా ఆపేసాను, వేసుకొని అవసరం లేదు. ఇంకా ఎప్పుడు చూసినా వన్ టెన్ వన్ ట్వంటీ ఇలాగే వస్తుంది. అంతా కూడా బాగానే ఉంది ఇప్పుడు. అలాగే నేను మెడిటేషన్ కూడా చేస్తూ ఉంటానండి. రోజుకు ఒక అరగంట సేపు బ్రీతింగ్ ఎక్సర్సైజ్, మెడిటేషను ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాను. నా దినచర్యలో రోజు కూడా నేను మెడిటేషను, బ్రీతింగ్ ఎక్సర్సైజు ఇవన్నీ కూడా అలవాటు చేసుకున్నానండి. ఇవన్నీ కూడా రోజుకి నేను చేస్తూ ఉంటాను. మరి అంతేకాకుండా తప్పకుండా అన్నీ కూడా చేయడం వల్ల నాకు షుగర్ లెవెల్ అంతా కూడా తగ్గిపోయిందండి. ఇప్పుడు హ్యాపీగానే ఉన్నాను. ఏటన్నా మనం డైలీ రోజు కూడా మెడిటేషను, ఫుడ్డు అంటే ఫుడ్డు ఎలా ఏ రకంగా తీసుకోవాలో నేను ముందు చెప్పానండి. ఆ రకంగా అలా తీసుకొని డైలీ తప్పకుండా చేస్తూ ఉంటే మీకు ఆరోగ్యంతో పాటు మన చేతుల్లోనే మన ఆరోగ్యం కూడా వస్తుందండి. అలాగే ధ్యానం కూడా చేయాలండి. ఎక్సర్సైజు ఇవన్నీ కూడా చేసి చక్కగా కూడా అందరూ కూడా డాక్టర్ల చుట్టూ తిరగకుండా మన చేతిలోనే మన ఆరోగ్యం ఉంటుంది. ఇవన్నీ కూడా తెలుసుకోండి. మెడిటేషన్ అండి మంచిగా చేయాలి. తర్వాత మంచిగా ఎక్సర్సైజ్ కూడా చేసుకోవాలి. ఆ తర్వాత మంచిగా ఫుడ్ కూడా తీసుకొని ఆరోగ్యంగా ఉండాలి. మన చేతిలోనే మన ఆరోగ్యం ఉంటుందండి. Food is medicine, food is poison కూడానండి. ఇది అందరూ తెలుసుకున్న రోజు ప్రతి ఒక్కరూ కూడా మంచిగా మంచి అలవాట్లు నేర్చుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని పెంపొందించుకొని మరింత ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ అందరి అందరి ముందు కూడా సెలవు తీసుకుంటున్నామండి.